హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోరని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కుక్కర్ గిన్నెను తీసుకొని 1 గ్లాస్ రైస్ వేసుకొని నీట్గా 2 సార్లు వాష్ చేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసాక 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ ఇవ్వాలి. కుక్కర్ విజిల్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక మూత తీసి రైస్ని ప్లేట్లోకి వేసుకొని ప్లేట్ని ఫ్యాన్ కింద కానీ గాలి తగిలేలా ఉంచితే రైస్ పొడి పొడిలాడుతుంది. ఈ రైస్ని పక్కన పెట్టుకోండి. ఈ రైస్లోకి తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం తరుగుని యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే 1 టేబుల్ స్పూన్ శనగపప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని వీటన్నింటినీ ఆయిల్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి చిన్న కప్పు మామిడి తురుమును వేసుకోవాలి. పులుపును బట్టి ఇంకా అవసరమైతే 1 or 2 table spoon మామిడి తురుమును యాడ్ చేసుకోవచ్చండి. మామిడి తురుము సాఫ్ట్గా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఇంగువను వేసుకొని తాలింపు అంతటిని బాగా మిక్స్ చేసుకొని రైస్లోకి ఈ తాలింపును ట్రాన్స్ఫర్ చేసుకొని రైస్కి తాలింపు అంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కొత్తిమీర వేసుకోవచ్చు. మామిడికాయ ఫ్లేవర్ తెలియడం కోసం నేనైతే వేసుకోవట్లేదు. అంతేనండి, సూపర్ టేస్టీ మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.